మా ఛానల్లో ఇంతవరకు ఒక స్వీట్ కూడా లేదు, అందుకే వినాయక చవితితోని స్వీట్స్ ప్రారంభిద్దామని ఈరోజే వినాయకునికి ఈ మోదకాలు చేసిన. ఇవి ఎట్లా చేయాలో ప్రిపరేషన్ చూపిస్తాను మీకు. వినాయకునికి ఇష్టమైన నైవేద్యం లాగా చేసుకోవచ్చు, పిల్లలకి స్నాక్ లాగా చేసి పెట్టవచ్చు. ఇంట్లో దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టి మిగిలి ఖరాబ్ అయి పడేయకుండా ఇట్లా స్వీట్ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా హెల్దీ, మంచిగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ పదార్థాలతోని మంచిగా ఉంటుంది. వినాయకునికి అష్టోత్తర శతనామాలల్లా మోదక ప్రియాయ నమః అని ఒక నామం, అవే ఇవి మోదకాలు అంటారు వీటిని. అందుకే ప్రాసెస్ చూపిస్తా చూడండి. రేపు వినాయక చవితి కాబట్టి దేవునికి ప్రసాదంగా నైవేద్యంగా మోదకాలు చేద్దామని. మోదకాలకు కావాల్సిన పదార్థాలు అన్నమాట బియ్యం పిండి, బెల్లం, కొబ్బరి తురుము, వీటితోని మోదకాలు చేస్తా. ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని నీళ్ళు మసల పెట్టుకోవాలి. బియ్యం పిండి ఇందులో కలుపుకోవాలన్నమాట. నీళ్ళు బాగా మసలాలి. నీళ్ళు మసలేటప్పుడే కొంచెం ఇలాచి, ఈ ఏ స్వీట్లోనైనా కొద్దిగా ఉప్పు వేస్తే ఆ తీపిదనం అనేది ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. కొంచెం ఎక్కువ కాకుండా కొద్దిగా. ఇది ఎవరికి తెలియదు. నీళ్ళు వేడైనాయి, మంచిగా మసులుతున్నాయి. ఇప్పుడు బియ్యం పిండి ఇందులో కల్ వేసి కలుపుకుందాం. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. ఇందులో ఇలాచి కొంచెం ఉప్పు వేసినాం అనమాట. స్వీట్నెస్ ఇంకా కొంచెం పెరుగుతుంది అనమాట. ఉప్పు వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏ స్వీట్ వండినా కానీ కొంచెం చిటికెడు అంతే వేయాలి ఉప్పు కొంచెం. ఇప్పుడు ఈ పిండి మీద కొంచెం మూత పెట్టి పెడదాం. ఆవిరి మంచిగా ఆవిరికి మంచిగా ఉడుకుతుంది అనమాట లోపల పిండి. పిండి చల్లారేలోపు ఈ కొంచెం నెయ్యి వేసి కొంచెం వేయించుకుందాం. కొబ్బరి కొబ్బరి వేసుకుందాం. ఇప్పుడు ఇంట్లో దేవుని దగ్గర అయినా ఎప్పుడైనా గుడికి పోయినా కొబ్బరి కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొబ్బరి వేస్ట్ చేయకుండా ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి మంచిది, బాగుంటుంది. దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది ప్రసాదం. ఎప్పుడైనా కొబ్బరికాయ మిగిలిపోతే ఇట్లా చేసుకోండి. రేపు దేవునికి ఇట్లా చేసి పెట్టండి.
ఉత్త కొబ్బరి అయితే ఎక్కువ తినలేం కదా, ఇట్లా ఏదో ఒక స్వీట్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు, చిన్నపిల్లలు. మంచిగా వేగింది కొబ్బరి. ఇప్పుడు ఇది తీసి వేరే గిన్నెలు వేసుకొని ఇందులోనే పాకం పట్టుకుందాం. పాకం అంటే ఏం లేదు, బెల్లం కరిగించాలి. ఇప్పుడు ఇందులోనే బెల్లం వేసుకుందాం. ఈ బెల్లం కరగడానికి కొద్దిగా వాటర్, కొంచెం ఎక్కువ ఏం అవసరం లేదు, చాలు. బెల్లం కరిగింది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాం, తురిమిన కొబ్బరి. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు, వేసుకుంటే మంచిగా ఉంటుంది. వేసి కలుపుకోవాలి మంచిగా, మాడకుండా చూసుకోవాలి. కొబ్బరి ఆ బెల్లాన్ని మంచిగా పీల్చుకొని మంచిగా రెడీ అయ్యింది. బాగా కలిపి దింపుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసి దించి చల్లార పెట్టుకోవాలి కొంచెం. ఈ వేడి వేడిగా చేయరాదు, కాలుతుంది కదా. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో కొన్ని నీళ్ళు పోసి వేడి చేసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమం, బియ్యం పిండి మిశ్రమం అన్నీ కలిపి మళ్ళీ ఆవిరి మీద ఉడికించుకోవాలన్నమాట. వేడి నీళ్ళలో వేసుకున్న పిండి ఇది మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలిపి అరిటాకులలో పెట్టి మధ్యన కొబ్బరి మిశ్రమం పెట్టి వేసుకోవాలి మోదకాలు. అయినా పోసి కలుపుకోవచ్చు, కానీ కొంచెం ఉడికేటప్పుడు మధ్యన విరిగినట్టు అవుతాయి అన్నమాట. అందుకే కొంచెం నీళ్ళు వేడి చేసి అందులో ఈ పిండి కలిపినాం అన్నమాట. ఇట్లా బాగా మంచిగా కలుపుకోవాలి. నీళ్ళు సరిపోలేదు, కొన్ని నీళ్ళు వేస్తున్నా నేను. పిండిని మంచిగా జిగొచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. మంచిగా ఇట్లా జిగు వస్తుంది. ఇట్లా జిగు అంటే విరిగిపోకుండా మంచిగా వస్తుంది అన్నమాట.
అట్టాకు తీసుకొని మధ్య కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ బియ్యం పిండి పెట్టాలి. బియ్యం పిండి పెట్టి స్ప్రెడ్ చేయాలి కొంచెం. ఇప్పుడు ఇందులో ఈ కొబ్బరి మిశ్రమం కొబ్బరి మిశ్రమం పెట్టి ఇప్పుడు కొబ్బరి మిశ్రమం పెట్టి దీన్ని ఇట్లా దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి ఇప్పుడు ఇడ్లీ పాత్రల ఆవిరి ఉంది కదా, ఆవిరి దాంట్లో పెట్టుకుందాం. ఇట్లనే పెట్టి పెట్టుకోవాలి. ఇది లేదనుకో, మీ దగ్గర అట్టాకు లేదు అనుకుంటే దానికి కూడా చెప్తా. కొబ్బరి మిశ్రమం బయటికి రాకుండా చూసుకొని పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం క్లోజ్ అయ్యేలాగా కనిపిస్తుందా మీకు? ఇట్లా చేసుకోవాలి అన్నీ. అరిటాకు లేకుంటే చేతిలోనే ఇట్లా వెడల్పుగా చేసుకొని బియ్యం పిండి ముద్ద తీసుకొని ఇది కొంచెం తీసుకోవాలి మిశ్రమం తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేసుకొని ఇందులో మధ్యన పెట్టాలి. పెట్టి కనిపిస్తుందా? ఇట్లా ఉండ్రాల షేప్ అయినా రౌండ్గా ఎట్లనైనా మీకు ఎట్లా వస్తే అట్లా చేసుకోండి. ఇట్లా కాకపోతే బెల్లం మిశ్రమం బయటికి కాని రాకుండా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా ఇట్లా రౌండ్ షేప్లో చేసుకోండి. చేతికి కొంచెం తడి అద్దుకోవాలి, నూనె గినొద్దు తడి, ఎందుకంటే ఇది ఉడికిన పిండి కాబట్టి ఏమి అంటుకోవచ్చు చేయికి కూడా. లోపల ఉన్న కొబ్బరి ముద్దని మొత్తం క్లోజ్ చేసుకోవాలి ఈ పిండితోని. తర్వాత మంచిగా రౌండ్గా అనుకోవాలి. అనుకున్నాక ఆ నీళ్ళు మరుగుతుంటే అందులో పెట్టుకోవాలి. ఇంకా ఇడ్లీ పాత్రలో ఇట్లా పెట్టుకోవాలి. కింద రెండు పెట్టి మళ్ళీ పైన పెడదాం. ఇట్లా పెట్టి కొంచెం సెట్ చేసుకోవాలి. ఈ గుండ్రటి కూడా పక్క ఎమ్మటి పెట్టుకుందాం, ఏం కాదు. ఇప్పుడు దీన్ని వేడి నీళ్ళలో పెట్టి ఉడకబెడదాం ఇంకా ఆవిరి మీద. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉడికిద్దాం అన్నమాట ఆవిరి మీద. స్టవ్ బంద్ చేసిన ఉడికినాయి, బయటికి తీద్దాం. ఇప్పుడు ఇవి తీసి పక్కకు పెట్టుకుందాం. కాలుతున్నాయి, కొద్దిగా చల్లగా అయినాయి, ఇంకా వేడిగానే ఉన్నాయి. చూద్దాం ఎట్లా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తా. వినాయకునికి ఇవి చేసి పెట్టి నైవేద్యంగా పెట్టి మీరు కూడా తినండి. మన ఆ స్వామికి ఇవి నివేదన చేసి పెట్టండి. మన జీవితంలో కూడా ఇలాంటి విఘ్నాలు లేకుండా ఉండాలని ఆ వినాయకుడిని కోరుకుందాం. జై గణపతి బప్ప. కొంచెం కూడా బెల్లం బయటికి రాకుండా మంచిగా ఉడికినాయి, అరటాకులో ఉడికించినాయి కూడా. ఇవి కూడా కట్ చేసి చూద్దాం ఎట్లా వచ్చినాయో. చాలా మంచిగా వచ్చినాయి. ఈ స్వీట్ తిని ఎట్లుందో చెప్పండి మీరు. తినండి, తిని చెప్పండి. కొంచెం కొంచెం ఎట్లుంది పండు?
సూపర్ ఉంది.
బాగుందా? ఎట్లుంది? తీయగుందా? ఎట్లుంది? మంచిగా ఉందా? నువ్వు చెప్పు, ఎట్లుంది జై?
బాగుంది.
బాగుందా? ఓకే.
బాగుంది.